కూటమి అంటే సర్దుకుపోవడం ఒక రకంగా, ఎదురుకు తిరిగితే అది కూటమి అవదు, పొత్తు ధర్మం అవదు, పొత్తు ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించినట్టు అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమిలో భాగంగా ఉన్న Janasena, తెలుగుదేశం పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ, టీడీపీ అంటే అధికారం వాళ్ళదే కాబట్టి, కూటమిలో ఉన్న ప్రధాన పార్టీ వాళ్ళదే కాబట్టి అక్కడ సర్దుకుపోవడానికి ఏముండదు. కానీ సర్దుకుపోయి ఎలాంటి విభేదాలు రాకుండా, ఎలాంటి వివాదాలకు తలెత్తకుండా జాగ్రత్తగా ఉండాల్సినవి Janasena, బీజేపీ. అయితే ఆ విషయంలో ఎవరు చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటున్నారు, చాలా విషయాల్లో సర్దుకుపోతున్నారు, ఎక్కడ ఎలాంటి వివాదాలు రానివ్వట్లేదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో జనసేనకి టీడీపీకి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది చాలా నియోజకవర్గాలు అందరికీ తెలుసు. అది Pawan కళ్యాణ్ గారికి తెలుసు, తెలుగుదేశం పార్టీ పెద్దలకి తెలుసు. కానీ మౌనం, ఎవరు మాట్లాడరు. పిఠాపురంలో పరిస్థితి అదే ఫర్ ఎగ్జాంపుల్. అలాగని చెప్పి Pawan కళ్యాణ్ బయటికి రారు, అక్కడ సద్దుమణిగించే ప్రయత్నం చేయరు. వర్మ ట్వీట్లు పెడతా ఉంటారు, అందరికీ తెలుసు ఎవరిని ఉద్దేశించి పెడతారు, కానీ సైలెంట్గా ఉంటారు. అయితే అక్కడ విషయం ఏంటి, కూటమిలో ఎలాంటి విభేదాలు రాకూడదు, సర్దుకుపోవాలనే ఉద్దేశం. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో అవసరాల రీత్యా, అలాగే భారతీయ జనతా పార్టీకి అవసరం ఉందా లేదా అంటే రేపొద్దున్నే ఇండివిజువల్గా ఎదగాలి, బలం పెంచుకోవాలంటే ఎవరొకరు పట్టుకొని ఎదగాలి. అందుకే కూటమిలో భాగంగా మళ్ళీ టీడీపీతో కలిశారు, 2014లో కలిసి మధ్యలో విభేదాలు వచ్చి విడిపోయినా సరే మళ్ళీ కలిశారు, అప్పుడు డైవర్స్ చేసుకున్నారు, మళ్ళీ కలిశారు, మళ్ళీ కలిసి కాపురం చేస్తారు. కారణం ఏంటి, ఇండివిజువల్గా ఎప్పటికైనా ఎదగాలి. దక్షిణాదిలో ప్రధానంగా వాళ్ళు ఇండివిజువల్గా బీజేపీని బలోపేతం చేయాలి, పార్టీని బలోపేతం చేయాలంటే ఏదో కొమ్మను పట్టుకుని పైకి ఎక్కాలి. ఇప్పుడు ఆ కొమ్మ టీడీపీ అయింది. సో ఖచ్చితంగా అలాగని చెప్పి ఇండివిజువల్గా వీళ్ళు గెలవగలుగుతారా అంటే మొన్న ఏదో ఒక సర్వే చెప్పింది, ఇండివిజువల్గా చూసుకుంటే Janasena ఒక సీటు కూడా గెలిచే అవకాశం ఉండదు అనేది. అది ఆ వాళ్ళకు కూడా తెలుసు, జనసేనకు కూడా తెలుసు. అలాగే భారతీయ జనతా పార్టీ పరిస్థితి కూడా ఓకే, మహా అయితే ఒకటో రెండో స్థానాలు గెలవచ్చేమో అంతే. కాకపోతే టీడీపీ సపోర్ట్ ఉంటే, Janasena సపోర్ట్ ఉంటే ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మెయిన్ ఏంటి అంటే కేంద్రాన్ని, కేంద్ర పథకాలని విమర్శించే వాళ్ళు అంటారు. ఇప్పుడు వైసీపీ ఒక్కటే విమర్శిస్తుంది కేంద్రాన్ని, వైసీపీ కూడా పెద్దగా విమర్శించదు. అదే టీడీపీ జనసేనతో లేకుండా బీజేపీ విడిగా ఉంటే Janasena అటాక్ చేస్తుంది కేంద్రాన్ని, బీజేపీని, టీడీపీ అటాక్ చేస్తుంది, వైసీపీ అటాక్ చేస్తుంది, కాంగ్రెస్ అటాక్ చేస్తుంది. అంటే మొత్తం ఇన్ని అటాక్లను తప్పించుకోవాలంటే కూటమిలో ఉండాలి. అది ఇది ఇక్కడ అతిపెద్ద వ్యూహాత్మకం. అందుకే ఒక పక్క మోడీ కూడా సర్దుబాటుతో సర్దేసుకుని ముందుకెళ్ళిపోతున్నారు, Pawan కళ్యాణ్ గారు కూడా అంతే సర్దుబాటుతో ముందుకు వెళ్తున్నారు. ఏమాత్రం బయట ఉన్నా సరే ఆ వివాదాలు విభేదాలు పెరిగి ప్రజల నుంచి వ్యతిరేకత మూట కట్టుకోవాల్సి వస్తుందనే ఉద్దేశంతో కీలకంగా వ్యవహరిస్తున్నారట. అందుకే వీళ్ళిద్దరిని చూసినప్పుడు కొంతమంది రాజకీయ పరిశీలకులు ఎందుకెంత సర్దుబాటు అనేది ఒక ప్రశ్న.